నమస్తే, welcome to Bharat Spice channel. ఇవాళ మీ అందరి కోసం ఒక మంచి వీడియో అయితే తీసుకొచ్చానండి. అలా బజార్కి వెళ్ళినప్పుడు ఇలా నాకు కొన్ని షాప్లో వచ్చేసి కొన్ని ఇలా పూల మాలలు కనిపించాయన్నమాట, ప్లాస్టిక్వి. సరే వాటిని తయారు చేస్తే ఎలా ఉంటుందని ఒక ఐడియా వచ్చిందనమాట. చాలా సింపుల్గానే అనిపించేసింది నాకు. తయారు చేయడం కూడా చాలా ఈజీ అనమాట. ఒకసారి చూసారంటే మాత్రం చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు అనిపించింది. ఒకసారి చే చేసి చూశాను, బాగున్నాయి, చాలా నచ్చాయి. అలాగే చాలా ఈజీ, ఎవరైనా తయారు చేసేసుకోవచ్చు. అందుకే వీడియో అనేది తీసానండి. ఒకసారి చూసేద్దాము ఎలా చేయాలో. ఇలా మనకి పాలిథీన్ కవర్లు అనేవి వస్తాయి కదా, కలర్స్ కలర్స్లో ఉంటాయి మనకి. అవన్నీ ఏంటంటే నేను పడేయకుండా కలెక్ట్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. అవన్నీ కూడా ఒక దగ్గర దాచిపెట్టుకున్నాను. ఈ విధంగా ఏంటంటే వీడియోలో చూపించినట్టుగా ఆ చివర్లు అనేది కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇలా పాలిథీన్ కవర్లో మనకి ఏదో ఒక సరుకులు వస్తూనే ఉంటాయి కాబట్టి దాచిపెట్టుకున్నారంటే చక్కగా బంతిపూలు అనేవి తయారు చేసుకోవచ్చు అనమాట. ఈ బంతిపూలాగే ఉంటాయి కదా మనకి బయట కొన్నవి, చూస్తాం కదా అండి మాల్లో, మన వాకిలికి వేసుకుంటూ ఉంటాము. బయట చూసాము, ఇలా ట్రై చేసుకోవచ్చు. దాచిపెట్టుకొని మనం సపరేట్గా కొనాల్సిన అవసరం లేదు, తక్కువ బడ్జెట్లో అయిపోతుంది అనమాట. అలా దాచిపెట్టుకున్నవి ఇవన్నీ కూడా సరుకులు వచ్చినవి అవి ఇవి వస్తాయి కదా, అవన్నీ దాచిపెట్టుకున్నాను అనమాట. వీటితోటి బంతిపూల్లాగా తయారు చేసాము. అవి రకరకాల ఉండే బంతిపూల షేపుల్లోనే ఉంటాయి కదా చూడడానికి, అవన్నీ కూడా వాకిలికి వేసుకునేవి, అందుకని బంతిపూలు అనే అంటున్నాను నేను. వీడియోలో చూపించినట్టుగా రెండు వైపులా అంచులు అనేవి కట్ చేసుకుంటున్నానండి. ఇంకా ఇంకా అటు ఇటు మనకి అంటించినట్టుగా అతుక్కుని ఉంటాయి కదా, అవి కూడా మనం కట్ చేసుకోవాలన్నమాట. రెండు వైపులా మనం ఇలా కట్ చేసేసుకోవాలన్నమాట. అలా కట్ చేసుకుంటేనే మీకు లేయర్స్ లేయర్స్గా వస్తాయన్నమాట. ఎక్కడైతే అంటుకొని ఉంటుందో అతుక్కుని అవన్నీ కూడా మనం కట్ చేసుకోవాలి. ఫైనల్గా అయితే మీకు తెలుస్తుంది అనమాట ప్రో ఎలా ఉంది అనేది, ఆ flower అనేది ఎలా తయారు చేయాలో చూపిస్తాను మీకు. చాలా ఈజీ అండి అసలు తయారు చేసుకోవడం అయితే. కొన్ని చేసి పెట్టుకున్నా అంటే మనం ఇలా కలెక్షన్ అన్నీ పెట్టుకొని పక్కన ఈ ప్లా పాలిథీన్ కవర్స్ అన్నీ కూడా చేసి పెట్టుకున్నారంటే కొన్ని కొన్ని ఒక్క రోజుకు అవ్వకపోయినా ఒక నాలుగైదు రోజుల పాటు కొంచెం కొంచెంగా చేసి పెట్టుకున్నారంటే మనకి ఆ పువ్వులన్నీ కూడా ఒకరోజు మనం అవన్నీ కుట్టుకొని దారబందరానికి వేసుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా అందంగా ఉంటుందండి. ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా అయితే మీరు అన్నీ కూడా చక్కగా మడత పెట్టేసుకోవాలన్నమాట. నీట్గా జాగ్రత్తగా మడత పెట్టుకోవాలన్నమాట. చూసారా, ఆ విధంగా మడ మడత పెట్టేసుకున్నానండి. మడత పెట్టుకొని మీరు రౌండ్గా ఉండేదానికి flower సైజు మీరు తీసుకునే రౌండ్ షేప్ని బట్టి ఆ సైజ్ అనేది వస్తుందన్నమాట. నేను ఇక్కడ చిన్న టీ గ్లాస్ అనేది తీసుకున్నాను. మీరు కావాలంటే ఒక బ్యాంగిల్ కానీ ఏదైనా బాటిల్ క్యాప్ కానీ తీసుకోండి. ఆ ప్లాస్టిక్ మన దగ్గర పాలిథిన్ ఎంతవరకు ఉందో అంతవరకు కరెక్ట్ సరిపోయేలాగా flower మనం వస్తుందన్నమాట రౌండ్ షేప్లో. ఆ విధంగా పైన పెట్టుకొని మనం నేనేంటంటే టీ గ్లాస్ పెట్టుకొని చుట్టూతా మార్క్ అనేది వేసుకున్నాను అనమాట. మార్కర్ తోటి వేసుకుని అంచుల వెంబడి కట్ చేసేసుకుంటున్నానండి.
ముందుగా అటు ఇటు విడిపోకుండా ఏంటంటే కుట్టుకుంటున్నాను. కుట్టుకోవచ్చు దా దారంతో, లేదు అంటే మీరు స్టాప్లర్ పిన్ కూడా వేసుకోవచ్చండి. ఆ స్టాప్లర్ పిన్ అయితే ఈజీగానే అయిపోతుంది. అదైతే ఇలా కుట్టుకున్నారంటే విడిపోకుండా ఉంటుందన్నమాట. అటు ఇటు ఆ లేయర్స్ అనేవి కదలకుండా ఉండిపోతాయి, ఊడిపోకుండా ముడేసుకుందాము ఒకసారి అలా దారంతో కుట్టేసిన తర్వాత. ఇప్పుడేమో అంచుల వెంబడి రౌండ్గా మనం చక్కగా కట్ చేసేసుకోవాలండి. రౌండ్గా కట్ చేసుకోవాలి మీరు. రౌండ్గా కట్ చేసుకున్న తర్వాత మీకు లోపల వైపు కట్ చేసుకున్న తర్వాత లోపల వైపు లేయర్స్ ఏమన్నా అతుక్కుని ఉంటాయి కదండి, అవన్నీ కూడా మీరు సిజర్ తోటి చూసుకుని ఇలా ఇలా కట్ చేసేసుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తాను, అది కూడా మీకు కట్ చేసుకోవాలి. ఎందుకంటే లేయర్స్ అనేవి మనకి పెటల్స్ అనేవి మనకి క్లియర్గా తెలియాలన్నమాట. అదిగో చూసారా, లోపల వైపు నుంచి కూడా పెటల్స్ లాగా లోపల అతుక్కుని ఉంటాయి కదా, అవన్నీ కూడా మీరు కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకోకపోతే మీకు లేయర్స్ అనేవి ఎక్కువ కనపడవు అనమాట. ఇప్పుడు ఏంటంటే మనం పెటల్స్ లాగా మధ్య మధ్యలో ఈ విధంగా చిన్నగా పొడవుగా కట్ చేసుకోవాలండి. ఆ విధంగా కట్ చేసుకున్నారంటే పెటల్స్ అనేవి మనకి తయారైపోతాయి అన్నమాట. రెక్కలు ఆ పెటల్స్ అనేవి ఇలా సన్నగా కట్ చేసుకోవచ్చు, ఇలా స్ట్రైట్గా, లేదు అంటే రకరకాల షేపులు పెట్టి కూడా మీరు కట్ చేసుకోవచ్చు. ఇది ఈజీగా అయిపోతుందని నేను ఈ విధంగా కట్ చేసుకున్నాను అనమాట. స్ట్రైట్గా కట్ చేసుకున్నారంటే ఫాస్ట్గా అయిపోతుంది మనకి. బయట షాప్లో కొన్నట్టే ఉంటాయండి ఆల్మోస్ట్. ఇవి మన ఎలా అంటే కొంచెం దుమ్ము దుమ్ము పట్టినా కూడా జస్ట్ అట్లా వాటర్లో అలా కడిగేసి కూడా మనం మళ్ళీ పెట్టి వాడుకోవచ్చు అనమాట. చక్కగా పెట్టేసుకోవచ్చు. దేవుడి పటాలకు కూడా సరదాగా వేసుకోవచ్చు అండి మనము. అలాగే మనం వాకిలికి కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. మొత్తం అయితే ఈ విధంగా చుట్టూతా ఇలా కట్ చేసుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా విడివిడిగా చేసుకోవాలన్నమాట. సపరేట్గా మనం చేతులతో ఈ విధంగా అన్నారంటే ఇలా ప్లఫీగా వస్తుందన్నమాట. రౌండ్గా వచ్చేలాగా మీరు చేతులతో ఇలా అలా వీడియోలో చూపించినట్టుగా అనాలి, లేదంటే అలాగే ఫ్లాట్గా ఉండిపోతుంది అనమాట. అలా రౌండ్గా చేతులతో ఇలా చేశారంటే సపరేట్ సపరేట్గా పెటల్స్ అనేవి వచ్చేస్తాయి, నీట్గా వచ్చేస్తుందండి. మనకి flower అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఇలా పాలిథిన్ కవర్స్తో మనం పూలు తయారు చేసుకొని పెట్టుకోవచ్చు. ఒక్క రోజులో కాకపోవచ్చు, కానీ ఓపిక ఉండాలి కదా, పని మనకు తీరిక కూడా ఉండాలి.
ఇంటి పనులన్నీ చేసుకుంటే ఇవి చేసుకోవాలి అంటే చూసారా చక్కగా ఇది వీడియోలో మీకు ఎలా కనిపిస్తుందో కానీ కానీ చూడడానికైతే చాలా అంటే చాలా బాగున్నాయండి. బయట షాప్లో కొన్నట్టుగానే అనిపించాయి నాకైతే, ఆల్మోస్ట్ అట్లనే ఉన్నాయి అవి కూడా. ఇంతేనండి, మీ అందరికీ వీడియో నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి. Thank you.